ఇంతండి అన్నం పెట్టుకున్నాను.
ఇవాళ నేను కందగడ్డ ఎండు చేప కోడిగుడ్డేసి పులుసు అయితే చేస్తున్నాను. చూడండి, కందగడ్డ మన నెల్లూరులో తెచ్చాను అనమాట, కూరగాయల మార్కెట్లో. అప్పుడైతే పెద్దదిగా ఉండింది, ఇప్పుడు కొంచెం చిన్నది అయిపోయింది అనమాట. ఎండకేమో ఇంట్లోనే ఉంచిపెట్టి ఆ రోజు చేయాల్సింది ఇంక కుదరలేదు. ఈ రోజు అయితే చేస్తున్నాను, పదండి.
కందగడ్డ పులుసు అయితే చేసుకుంటాము. ఈ వీడియో నేను ఫస్ట్లో కూడా పెట్టున్నాను, అంటే వంట స్టార్టింగ్లో అనమాట. కొన్ని వేలల్లో అయితే వెళ్ళింది వీడియో అయితే, ఎంత ఎంత వ్యూస్ వచ్చిందో కూడా గుర్తులేదనమాట. ఇప్పుడైతే ఆ వీడియో అయితే చేసి పెడతాను. ఇప్పుడు ఎన్ని వ్యూస్ అయితే వస్తాయో చూద్దాము. కందగడ్డ పులుసు, కందగడ్డ ఎండు చేప కోడిగుడ్డు పులుసు చాలా బాగుంటుంది. ఇది మా అమ్మ వాళ్ళకి, మా నాకు, మా అత్తమ్మకు కూడా చాలా ఇష్టము కందగడ్డ పులుసు. ఇది చిన్న గడ్డ అనమాట. చిన్న గడ్డ అర కేజీ యాభై రూపాయలు పడింది. అర కేజీ తీసుకున్నాను. కోసి అయితే నేను కూరకైతే చేస్తాను. దీనిపైన తుక్కు ఉంది కదా, అది తీసేసుకుందాం. ఇది చేతులు కూడా దురద పుడుతుంది మనం కోసినాక. తర్వాత చెప్తాను మనం ఏం చేయాలో దురద పోయేదానికి. ముందుగా అయితే మనము ఈ గడ్డకి ఉన్న పొక్కు అయితే తీసుకుంటాం. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది, మీరు ట్రై చేయండి ఒకసారి అయితే. ఇదండి కోసినాక ఇట్లా ఉంటుంది అనమాట. ఇదంతా పై తొక్కంతా కోసేద్దాము. చేప వేస్తేనే బాగుంటుంది, చేప వేయకపోతే అంత బాగుండదు అనమాట. గడ్డ వాసన వస్తుంది. పులుసు కమ్మంగా ఉండాలంటే ఎండు చేప వేస్తేనే బాగుంటుంది. ఈ తినే వాళ్ళు ఉంటే పొలాలు ఉంటాయి కదా, ఒక పక్కనైతే వేసి పెంచుకుంటారు, తినే అలవాటు ఉంటుంది కదా వాళ్ళకైతే. కొంతమందికి ఇష్టం ఉంటుంది కాబట్టి వాళ్ళ పొలాల్లోనే ఒక పక్కనైతే వేసుకుంటారు, బాగుంటుంది అనమాట. ఈ టేస్ట్ తెలిసిన వాళ్ళు అయితే అసలు వదిలిపెట్టరు, తెలియని వాళ్ళు అయితే అంత ఇష్టపడరు అనమాట గడ్డ అయితే. మేము చిన్నప్పుడు మాడి తోట తీసుకునేది కదా మా నాన్న, అప్పుడు తోట వేసి పసుపు తోటలు ఉండేది. ఆ పసుపు తోట వదిలేసి ఉండేది అనమాట. అందరూ వాళ్ళ తోటగల్ల వాళ్ళు దవ్వేసుకొని తీసేసుకునేది అనమాట. ఇంకా సైడ్లు ఉంటాయి కదా గెనాల పక్కన అట్లా వదిలేసి ఉంటారు, అవి తవరు అన్నమాట. ఇంక మాడి తోటలో వాళ్ళు ఉండే చుట్టుపక్కల ఉంటారు కదా, ఆ కైలు చుట్టూ తోటలు ఉంటాయి అన్నమాట మాడి తోటలు.
మమ్మల్ని పిలిచారు. వాళ్ళు కూడా చిన్నపిల్లలే అనమాట. మమ్మల్ని పిలిస్తే మేము వెళ్ళాము. వెళ్ళి తర్వాత ఏమంటే రే జున్ను వెళ్ళాము. తర్వాత అప్పుడు ఏమంటే ఒక కత్తి ఎత్తుకోరండి అన్నారు, సూరు కత్తి అది. తర్వాత సూరు కత్తి చిన్న బుట్ట ఉండేది, బీడి పని చేసే బుట్ట. ఆ బుట్ట ఎత్తుకోపోతే సూరు కత్తితో ఆ గిన్నెలు పక్కన ఉంటాయి కదా, అవన్నీ దవ్వుకునేది అనమాట పసుపు కొమ్ములు. తర్వాత అడిగితే ఏం చెట్టు ఇది అని అనేసి అంటే కందగడ్డ అని చెప్పి అనేది. పెండలం కూడా ఉంటుంది, ఆ పెండలం చెట్లు కూడా ఒక ఆల్మోస్ట్ అట్లానే ఉంటుంది అనమాట. వాళ్ళు అట్లా వేసుకునేది. తర్వాత తెలిసిన వాళ్ళు ఉండారనుకో, ఆ మాడి తోట పక్కన వాళ్ళు, ఆ పొలాల వాళ్ళు, తర్వాత ఇచ్చేది. అప్పుడు వండుకునేది అనమాట. మా అమ్మ పులుసు చేసేది అనమాట, చుక్కలు అట్లా వేసి. ఈరోజైతే అదే చేస్తాను. పసుపు కొమ్ములు కూడా అదే దూకొని వస్తాం కదా, ఇంకే పసుపు కొమ్ములు ఎట్లా చేయాలి అని అడిగితే తర్వాత వాళ్ళు చెప్పేది, పసుపు కొమ్ములు తెస్తాం కదా, అవి శుభ్రంగా కడిగేసి తర్వాత అంటే ఉడికి నీళ్ళల్లో ఉడకబెట్టి ఎండపోసేసేయాలి అని చెప్పి అనేది. తర్వాత నేనేమంటే అవి కడిగేసి పెద్ద దబర ఉండేదన్నమాట, అన్నం దబర, దాంట్లో వేసేసేది, నీళ్ళు పోసేసి తర్వాత తాటి మట్టలు ఉంటాయి, దబ్బలు ఉంటాయి కదా, తాటి దబ్బలు అవి తెచ్చి తర్వాత అంటే పొయ్యి మంటేసేసేది అనమాట. నేను మంటేసి ఉడకబెట్టి తర్వాత అంటే ఎండకు పోసేసేది. ఒక వారం రోజులు అట్లా ఎండకు పోసేసేది అనమాట. నేను నాకు అవన్నీ ఇష్టం అన్నమాట, ఇంట్లో పనులు ఇట్లా చేయటం అన్నమాట. మా అమ్మకి కష్టం లేకుండా చేసేసేది నేనైతే చిన్నప్పుడు. తర్వాత అంటే ఎండ పోసేసి మా నాన్న చేతికి ఇచ్చేసేది. ఇచ్చేసినాక మా నాన్న తీసుకోపోయి మిషన్ ఆడించుకొని వచ్చేది. ఇంకా నా సంవత్సరం రోజులు అట్లానే ఉండిపోయేదన్నమాట మా అమ్మకైతే పసుపు కొమ్ములు. ఎండబెట్టేసి మళ్ళీ కవర్ కేసి పెట్టేసేది అవన్నీ కూడా, మళ్ళీ ఇంకోసారిగా ఆడించుకునేది. అట్లాగా తోటలకి తీసుకున్నప్పుడు నాకు ఇవన్నీ చుట్టుపక్కల ఏముంటాయా అనేసి వదిలేస్తుంటారు కదా, అవన్నీ కోసుకొని వచ్చేదన్నమాట. చించిగురు కూడా, చించెట్లు కొమ్మలు ఉంటాయి కదా, చించెట్టు ఉంటుంది కదా, ఆ చించెట్టుకు కూడా చించిగురు అవన్నీ కోసుకొని వచ్చేసేది. తర్వాత అంటే మా అమ్మ కూర చేసేది, పక్కిలు అవన్నీ వేసి మామిడికాయ, మా ఎట్ట మామిడి తోటే కాబట్టి మామిడి తోటలో అవన్నీ కోసి చించిగురు, తర్వాత అంటే మామిడి మామిడికాయలు ఫ్రెష్గానే చెట్టు కోసుకొని వచ్చి చించిగురు వేసి చేసేది. ఈ పనుల మీద ఉండేది నేను. నేనైతే బీడి పని ఎక్కువ చేసేది లేదు. మా అమ్మ మా నాన్న నన్ను తిట్టేది. మా చెల్లెళ్ళు ఏమంటే బీడి పని చేసేది అనమాట. నేను ఇంట్లో పనులు చేసేది. మా అమ్మ నన్ను తిడతా ఉండేది, బీడి పనులు చేయవు అని అనేసి. దానికైతే డబ్బులు వస్తాయి కాబట్టి వాళ్ళకి లెక్క అనిపించేది. నేను ఇంట్లో పనులు ఇవి చేసేది కాబట్టి మా అమ్మ వాళ్ళకి డబ్బు కనిపించదు అన్నమాట. అప్పుడు తిట్టేది అనమాట నన్ను అయితే. నేను నాకు స్లోగా బీడీలు చుడతాను. ఒక కేజీ పని వచ్చి రెండు రోజులు అట్లా చేస్తాను. ఎక్కువ పని చేయలేను నేను బీడి పని అయితే.
ఇగోండి ఇట్లా కోసేసి మనకి ఏ సైజు కావాలో ఆ ముక్కలు అయితే కోసేసుకున్నాను. మా ఆయనోళ్ళ వెనక షాప్ ఉంది, మా ఆయన షాప్ అనమాట. సౌండ్ తగ్గించు అని అంటే కేకలేసి నేను, ఆడ అంటున్నాడు ఎప్పుడు ఈడాకులు ఇచ్చేస్తానేమో దీనికి అని అంటున్నాడు. నేను సౌండ్ తగ్గిమన్నానని మా ఆయన నాకు ఇడాకులు ఇచ్చేస్తాడంట మా ఆయన. తర్వాత వచ్చి మంచిగా అడుగుతున్నాడు, ఏంది మాధవి అంటున్నాడు ఇటు పక్కకు వచ్చి, సౌండ్ తగ్గించు అని అన్నా. నేను వినలేదు అనుకుంటున్నాడు. దెబ్బలన్నీ ముక్కలుగా కోసేసుకున్నాను, సన్న సన్నగా కోసుకున్నాను అనమాట ఈ సైజ్ అయితే. మన చేతులు జెలు ఉంటాయి కదా, ఈ ఆకు కొంచెం జామాకు, ఇది జామాకుని మన చేతులతో ఇట్లా నలిపేసుకున్నామంటే చెయ్యి దురద అనేది ఉండదనమాట. ఇది ఒక టిప్ అన్నమాట. మీకు ఏమేమన్నా దురదగా ఉంటే చేతులు గడ్డలు కోసి, చాంగడ్డ కూడా కొంతమందికి ఒలిసినా కూడా దురద వచ్చేస్తుంది చేతులు అయితే, అప్పుడు తట్టుకోలేనంత దురద వచ్చేస్తుంది. మనం ఇక్కడ ఎడన్నా గీక్కున్నా ఇట్లాగా అట్లా కూడా చేతికి చేతికి కూడా చలి వచ్చేస్తుంది. ఇట్లా కానీ చేసేసుకున్నామంటే జామాకుతో చెయ్యి అనేది దురద రాదు. ఇది నిన్న తెప్పించాను మా అబ్బాయి చేత, ఎక్కువ వాడిపోయింది అనమాట జామాకు అయితే. అప్పటికప్పుడు తెమ్మంటే వీళ్ళు తేరా పనిలో ఉన్నాము మేము పోలేము అని అంటారు, అందుకోసం నిన్నే తెప్పించాను. ముక్కలుగా చేసాం కదా గడ్డ, దాంట్లో అయితే రెండు జామాకులు వేస్తున్నాను. ఎందుకంటే కూర చేసేటప్పుడు కూడా మనకి దురద లేకుండా ఉంటుంది ఈ జామాకు కానీ వేస్తే. రెండు ఆకులు అయితే వేస్తున్నాను. ఇంకా మనకేమన్నా ఇది ఆడ పెట్టి పెట్టుకుంటాను, ఏమన్నా చేయి దురద వచ్చిందంటే ఇట్లా చేసుకున్నామంటే వంట చేసేసినాక దురద అనేది పోతుంది. మా జున్నోడు అంతా చెకింగ్ చేసి వెళ్తున్నాడు, మా అమ్మ ఎట్ చేస్తుంది ఏంది వంట అని. అంతే ఒక రెండు ఆకులు వేసేసి కొంచెం నీళ్ళు పోసి అంటే కడిగేసుకోవాలి ఒకసారి అయితే. ఇసుక
దో ఫ్రెండ్స్, గడ్డలు అయితే కడిగేసి నీళ్లు తగినంత నీళ్లు పోసి ఉడకబెట్టుకుంటాము. మళ్ళీ పులుసులు వేస్తే ఉడకాలి కాబట్టి సగ భాగమే ఉడకబెట్టుకుంటాము. ఇదండి చింతపండు నేను ముందుగానే నానబెట్టేసి తర్వాత దీంట్లో తగినంత ఉప్పు వేసి పక్కన పెట్టేసుకో ఉన్నాను. ఈ లోపల గడ్డలు అయితే ఉడుకుతూ ఉంటాయి. ఇప్పుడు పులుసు అయితే రెడీ చేసుకుంటాం.
ఇది కూడా ఫ్రెండ్స్ కరేపాకు ఒక మూడు ఎర్రగడ్డలు అయితే తీసుకున్నాను, పులుసుకు బాగుంటుంది అనమాట. మూడు ఎర్ర ఎర్రగడ్డలు ఒక టమాటా. ఇప్పుడు ఇవన్నీ తరుక్కుంటాము. టమాటా ఎర్రగడ్డ ఇవన్నీ తరిగి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇదండి పులుసు, చింతపండు పులుసు పిండి పెట్టేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోనే పసుపు అర స్పూన్ వేసుకుంటున్నాను, చిన్న స్పూన్ అది. తగినంత కారము, ఎండు చేపలు మనం కోసి పెట్టేసుకున్నాం కదా, అవి ఇప్పుడు కూరకైతే చేద్దాము. ఏ చేపలు వేద్దాము? కాకాయ చేపలు ఉన్నాయి, చుక్కలు ఉన్నాయి. చుక్కలు వేద్దాము, పులుసుకు బాగుంటుంది. ఇవి వేయించుకున్నా కానీ బాగుంటుంది గోగాకు పచ్చట్లోకి అట్లాగా. అవి వేరే చేపలు అనమాట, కానంగంతలు అంటారు కదా అవి. అవి పులుసులు వేస్తాను. మా అబ్బాయికి నాకు ఇష్టం అనమాట పులుసులో చేప. అదే ఇప్పుడు ఇవి శుభ్రంగా కడుక్కొని వస్తాను.
గడ్డ ఉడికిందో లేదో చూస్తాను. ఉడికిపోయింది గడ్డ అయితే, మెత్తగానే ఉడికింది అన్నమాట. సగ భాగం ఉడికింది. మళ్ళీ పులుసులో వేస్తే ఉడకాలి కాబట్టి ఇంక స్టవ్ అయితే ఆపేస్తున్నాను. ఇంక ఈ ఆకులన్నీ తీసేసి ఒక ప్లేట్లో అయితే పెట్టుకొని వస్తాను నీళ్ళు వంచేసి. ఇగోండి ఎండు చేపలు అయితే శుభ్రం కడుక్కొని వచ్చేసాను. ఇగోండి గడ్డలు అయితే నీళ్ళు వంచేసి ఆ జామ ఆకులన్నీ పారేసి తెచ్చాను. ఇప్పుడు పులుసు చేసుకుందాము.
స్టవ్ మంటేసి అటుకైతే పెట్టుకున్నాను. ఇప్పుడు తిరగమాత చేసుకుందాము. తగినంత నూనె, అంటే ఒక ఐదు స్పూన్లు వేసాను నూనె అయితే. నూనె వేడవ్వాలి. నూనె వేడవుతే ఆవాలు వేసుకుంటే చిటపటలాడితే కూరకు టేస్ట్ వస్తుంది అనమాట. నూనె కాకముందే వేస్తే కూరకు టేస్ట్ అయితే రాదు. నూనె వేడైంది. ఇప్పుడు ఆవాలు వేసుకుంటున్నాను అర స్పూను. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్నాం కదా ఎర్రగడ్డ ముక్కలు, అవి వేసేస్తున్నాను. ఎర్రగడ్డ ఎర్రగా వచ్చేలాగా వేపుకుందాము. ఎర్రగడ్డ ఎర్రగా ఏగిపోయింది. ఇప్పుడు కరివేపాకు ఉంది కదా, అది వేసేస్తున్నాను. తర్వాత టమాటా ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేస్తున్నాను. టమాటా ఒక రెండు నిమిషాలు అయితే వాడినిస్తాను. టమాటా వాడిపోయింది. ఇప్పుడు మనం చింతపండు పులుసు పిసికి పెట్టుకున్నాం కదా, దీంట్లో కారము పసుపు కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు తిరగబోసేస్తున్నాను.
ఇప్పుడు ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు చేప ముక్కలు ఉన్నాయి కదా, చుక్కలు ఇవి ఇవి కూడా ఎండు చేప ముక్కలు వేసేస్తున్నాను. ఇవి కందగడ్డ ముక్కలు ఉన్నాయి, అవి కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి మొత్తంగా కలిపేసుకొని మూత పెట్టేసుకుంటాము. ఇప్పుడు కోడిగుడ్లు ఉడకబెట్టుకుంటాము. కోడిగుడ్డు కందగడ్డ పులుసు కదా, పులుసు ఉడికే లోపల కోడిగుడ్లు కూడా ఉడికిపోతాయి. ఉప్పు వేసి మూత పెట్టేసుకున్నాం అంటే తొందరగా ఉడికిపోతాయి. మంచి స్మెల్ వస్తుంది, ఎండు చేప వాసన మంచి స్మెల్ ఉంది కూరాకైతే. చిక్కబడాలి ఇంకా. కోడిగుడ్లు కూడా ఉడుకుతున్నాయి, ఉడికిపోయినాయి. ఈ కోడిగుడ్లు ఒలుచుకొని వచ్చేస్తాను. కూరాకు చిక్కబడాలి ఇంకా. కూరాకు చిక్కబడిందో లేదో చూసుకుందాము. కూరాకు చిక్కబడింది, ఇంక చల్లారితే ఇంకా చిక్కబడిపోద్ది అనమాట, అటికి కదా. కోడిగుడ్లు ఒలిచేసుకున్నాను. ఇప్పుడు పులుసులో వేసేసుకుందాము. నూనె కూడా పైకి తేలిపోయింది అనమాట. మంచి వాసన వస్తుంది పులుసు అయితే. మూత పెట్టేసుకుంటాము. ఒక ఐదు నిమిషాలు ఉడకనిచ్చేసి స్టవ్ అయితే ఆపేసుకుంటాము. అంతే అండి, కందగడ్డ కోడిగుడ్డు ఎండు చేప పులుసు నేను ఎలా చేశానో కామెంట్ అయితే చేయండి. ఇంతండి అన్నం పెట్టుకున్నాను. ఇప్పుడు టేస్ట్ చూసి చెప్తాను ఎలా ఉందో.
ఇప్పుడు టేస్ట్ చూసి చెప్తాను ఎలా చేశానో. చాలా బాగుంటుంది, స్మెల్ చూస్తుంటేనే చాలా బాగుంది. అందులో అటుకులే చేసాము, సూపర్ ఉంటుంది. కందగడ్డ అన్నంలో ఇలా పెట్టుకొని కాలిపోతుంది ఇప్పటికి కూడా. సూపర్, చాలా బాగుంది ఎండు చేప. కోడిగుడ్డు, ఎండు చేప చుక్కలు వేస్తే బాగుంటాయి. తాటాకు చేప కూడా బాగుంటుంది, చుక్కలు వేస్తే ఇంకా బాగుంటుందని చుక్కలు అయితే వేసాను. అంతే ఫ్రెండ్స్, నేను చేసిన వంట అయితే ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. కందగడ్డ కోడిగుడ్డు ఎండు చేప పులుసు నేను ఎలా చేశానో కామెంట్ అయితే చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నాకు ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే చేయాలనిపిస్తుంది. నేను అప్పుడప్పుడు వంటలు కూడా చేసి పెడుతుంటాను, ఇంట్లో లాగ్స్ చేసి పెడుతుంటాను, ఎక్కడికన్నా బయటకు పోయినట్టు కూడా తీసి పెడుతుంటాను. మన మన ఛానల్లో అన్ని వీడియోస్ అయితే వస్తుంటాయి, చూడండి. Bye friends.